Hello guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ భోగి శుభాకాంక్షలు. అండ్ ఫైనల్గా అయితే ఈరోజు ఫోర్ థర్టీకి అయితే లేచాము. అండ్ మేము మా ఇంటి దగ్గరలో ఉన్న భోగి మంట దగ్గరికి అయితే వెళ్ళాము. అప్పటికే అందరూ ఆ భోగి దగ్గర వేడి నీళ్ళు తెచ్చి పెట్టేసి చాలా హడావిడి చేస్తున్నారు. అండ్ ఈ స ఈ భోగి ఇంతలా చేస్తారని అయితే అనుకోలేదు ఎప్పుడు. మా Vizagలో కూడా చాలా బాగానే చేసుకుంటాం. అండ్ చూసారా, ఇక్కడ పిల్లలందరూ కలిసి భోగిలో పిడకలు గట్ట పిడకల దండ గట్ట వేస్తున్నారు. అండ్ అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసి నలుగు పెట్టుకొని రెడీ అయితే అయిపోయాము. మా పాపని అండ్ మా హస్బెండ్ అందరూ అయితే రెడీ అయ్యారు. అండ్ ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలాగా నా డ్రెస్ అయితే ఉంది. అండ్ నా డ్రెస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉంది అనేసి. అండ్ తను వచ్చేసి మా సిస్టర్ అనమాట, మా ఇంటి ఎదురుగా ఉంటారు, చాలా క్లోజ్ తను నేను. అండ్ ఇవాళ ఇద్దరికి భోగిపళ్ళు వేయాలి కదా పిల్లలకి, సో రెడీ అయితే చేసాం పిల్లలిద్దరికీ. అండ్ భోగి పళ్ళులో ఏమేమి వేయాలి అంటే చెరుకు ముక్కలు, అక్షింతలు అండ్ the బంతి పువ్వులు, రెక్కలు ఉంటాయి కదా, అవన్నీ వేసి కలిపేసి భోగి పళ్ళులా వేస్తారనమాట. ఇది ప్రతి ఒక్కరు ఇంటి చిన్నపిల్లలు ఉన్న ఎవరింట్లోనైనా వేయచ్చు, ఫైవ్ ఇయర్స్ పిల్లల వరకు. అండ్ ఇద్దరు పిల్లల్ని అయితే ఎప్పుడు ఏది చేసినా ఇద్దరికి ఒకేసారి చేస్తామన్నమాట. అండ్ ఇద్దరికి అయితే ఇలా కూర్చోబెట్టి అయితే చేస్తున్నాం. అండ్ మా మరిది వాళ్ళ ఇంట్లో అయితే ఇలా చేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఎప్పుడైనా తల్లి వేయాలి, తల్లి వేసిన తర్వాత ఎవరైనా వేయాలి అని చెప్పేసి నేనైతే మూడు సార్లు ఇటు నుంచి మూడు సార్లు అటు నుంచి మూడు సార్లు అయితే వేసాను ఇద్దరు పిల్లలకి. మాకు ఎప్పుడు ఇద్దరు పిల్లలు సరసమానంగా అయితే నేను చూస్తాను. అండ్ ఇద్దరికి అయితే ఇలా భోగిపళ్ళు అయితే వేస్తాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. నా తర్వాత మా అత్తగారు, మా హస్బెండ్ అండ్ మా మరిది గారు అండ్ మా తోటికోడలు అందరూ కలిపి చక్కగా అయితే వేసేసాము. పిల్లలు అయితే అస్సలు కూర్చోవట్లేదు, ఇటు ఇటు అటు అయితే తిరిగేస్తున్నారు, కూర్చోమంటే అస్సలు కూర్చోవట్లేదు. అండ్ మీ ఇంట్లో కూడా ఎవరికైనా చిన్నపిల్లలు ఉంటే తప్పకుండా వేయండి. ఈ భోగిపళ్ళు అనేవి అమ్మవారు స్వరూపం అన్నమాట. మనం వేస్తే పిల్లలకి ఎటువంటి చెడుగాలి చెడు దృష్టి అనేది పిల్లల మీద పడకుండా ఉంటారు ఇయర్ అంతాను. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా తప్పకుండా భోగిపళ్ళు వేస్తే మంచిది అని చెప్తున్నారు, పెద్దల నుంచి వస్తున్న ఆచారం కదా. సో ఫాలో చేయండి నేను చెప్పిన మాట. నేను తప్పకుండా మీ ఇంట్లో పిల్లలు ఉంటే వేయండి. అండ్ మ్యాక్సిమం అందరూ వేస్తారు కదా, వేయండి. అండ్ భోగి అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందనమాట. అందరం ఒక దగ్గర చేసుకుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఏదైనా నలుగురు ఉంటేనే కదా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ ఇలాగైతే చక్కగా అయితే వేసేసాము. అండ్ నైట్ అయితే ఇలా డిన్నర్ చేసి ఇంకా కంప్లీట్ అయిపోయింది భోగి. భోగి అయితే సెలబ్రేట్ చేసుకున్నాం గైస్. Thank you, bye.